హాయ్ అండి. రీసెంట్గా మేము సంక్రాంతికి ఇంటికి వెళ్ళినప్పుడు కనుమ రోజు అయితే టెంపుల్స్కి అయితే వెళ్ళాలనుకుని ముందైతే విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాం. ఆ కనకదుర్గమ్మ టెంపుల్ షార్ట్ అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇప్పుడైతే మేము కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర నుంచి మంగళగిరి దగ్గరే కాబట్టి పానకాల స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకున్నాం. అయితే పానకాల స్వామి టెంపుల్ ఏంటంటే కొండపైన ఉంటుంది కాబట్టి మేము ఆల్రెడీ అక్కడికి రీచ్ అయ్యే టైంకే 3 దాటిపోయింది. అందుకని మాకు కింద వాళ్ళు చెప్పింది ఏంటంటే 3:30 వరకు మాత్రం మనకి పానకం కావాలనుకుంటే ఉంటుందంట, ఆ తర్వాత అయితే ఉండదని చెప్పారు. దర్శనం మాత్రమే ఉంటుందన్నారు. అందుకని మేము కొంచెం ఫాస్ట్గానే వెళ్ళాం. మన వెహికల్స్ కోసం పార్కింగ్ అయితే కొంచెం స్పేషియస్గానే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడి నుంచి మేమేంటంటే టెంపుల్కి కొంచెం నడవాల్సి ఉంటుంది, కొద్దిగా దూరమే ఉంటుందన్నమాట పార్కింగ్కి టెంపుల్ లోపలికి అయితే. వచ్చేటప్పుడు వే అయితే డైరెక్ట్గా వచ్చేయచ్చు, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం క్యూ లైన్లో నుంచే వెళ్ళాల్సి ఉంటుంది టెంపుల్ లోపలికి అనేది. మనకేంటంటే ఇక్కడ పానకాల స్వామి గుడిలో ఒక 40 రూపీస్ అలా తీసుకుంటారు పానకం బిందికి. ఈ 40 రూపీస్ టికెట్ అనేది ఒక జంటకి అనమాట. ఒక జంటకి ఒక బిందె అనమాట. ఆ బిందెతో ఏంటంటే పూజారులే మనతో ముట్టించి ఆ బిందెలో ఉన్న పానకాన్ని సగం పానకాల స్వామికి పోసి మన ముందే ఆ తర్వాత మిగిలిన పానకాన్ని మనకైతే ఇచ్చేస్తారు. మనమే ఆ బింది రిటర్న్ తెచ్చుకుని ఆ పానకాన్ని మనం అక్కడే ఉన్న బాటిల్స్లో స్టోర్ చేసుకుని ఇంటికి తీసుకెళ్ళొచ్చు. కావాలంటే అక్కడ గ్లాసులు ఉంటాయి, వాళ్ళే పోసిస్తారు తాగడానికి. నేనైతే ఈ టెంపుల్కి ఇంతకు ముందు ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం. మేమైతే పానకం తీసేసుకుని కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసేసి బయటకైతే వచ్చేస్తున్నప్పుడు ఇక్కడ చిలక జోస్యం కనపడితే సరదాగా ఇక్కడ చిలక జోస్యం కూడా చెప్పించుకున్నాం. ఆ తర్వాత మేమైతే అక్కడి నుంచి రిటర్న్ అయితే అయిపోయాం.